అందరికీ నమస్కారం. శివరంజని రాగం అనేది చాలా ఇష్టమైన రాగం నాకు. శివరంజని రాగం ఇది కర్ణాటక సంగీతంలోనూ అలాగే హిందుస్థానీ సంగీతంలో కూడా చాలా పాపులర్ సంగీతం ఇది. ఇది ఒక థెరప్టిక్ రాగంగా భావిస్తారు. అంటే ఏదైనా ఒక పరిస్థితిలో బాధ లేకపోతే ఓర్పు లేకపోతే రకరకాలైన పరిస్థితులు సీరియస్ సిచ్యువేషన్స్లో అది పెట్టుకుని వింటే చాలా ఆనందంగా ఉంటుంది అనుకుంటారు అనమాట. సో ముందుగా శివుణ్ణి తలుచుకుంటూ మనందరికీ తెలిసిన ఈ లింగాష్టకం శివరంజని రాగంలోనే ఉందనే విషయం మీకు తెలియపరుస్తున్నాను. అది కీబోర్డ్లో మీకు వినిపిస్తాను. ఈ రాగం భగవంతుడితో వేడుకోవడానికి కూడా వాడుకునేటువంటి గొప్ప ఆర్తి కలిగినటువంటి రాగం. అన్నమయ్య సినిమాలో మీకు గుర్తుంటే ఆఖరి పాటల్లో ఒకటి అంతర్యామి అలసితి సులసితి ఇంతకు నీ శరణిదే జొచితిని అంతర్యామి.
మనందరం చిన్నప్పటి నుంచి వింటున్నటువంటి లవకుశ సినిమాలోని శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మా, ఘనశీలవతి సీత కథా వినుడోయమ్మా, రాముగని ప్రేమగొనే రావణు చెల్లి, ముకు చెవులు కోసి సౌమిత్రి రోసిల్లి. శివరంజని రాగంలో ఈ పాట విన్నాం. మనం శివరంజని రాగం గురించి మాట్లాడుకుంటున్నాము. సినిమా పాట మొదటే శివరంజని అనే పదంతో మొదలయ్యేటువంటి ఈ పాటని తూర్పు పడమర సినిమాలో డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు రచించినటువంటి గొప్ప పాట. శివరంజని నవరాగిణి వినినంతనే నా తనువులోని అణువణువు కరిగించే అమృతవాహిని.
అక్కినేని నాగేశ్వరరావు ఇంకా జయప్రదపై నిర్మించినటువంటి మల్లెపూల మారాణికి బంతి పూల పారాణి అని మొదలవుతుంది. ఆఖరికి హ్యాపీ బర్త్డే టు you వినిపిస్తాను. ఇంకోటి మనం చిన్నప్పటి నుంచి వింటున్న ఇంకొక పాట అంతస్తుల సినిమా. నిన్ను వీడని నీడను నేనే, కలగా కదిలే కథ నేనే.
విరహము, బాధ, ఇంకా ఫిర్యాదు చేయటం ఇటువంటివి తెలియపరిచేటువంటి పాట అభినందన చిత్రంలోంచి ఎదుట నీవే ఎదలోనా నీవే, ఎటు చూస్తే అటు నీవే మరుగైనా కావే, ఎదుట నీవే ఎదలోనా నీవే. మేఘ సందేశం సినిమాలో అక్కినేని నాగేశ్వరరావు గారు నటించిన ఆకాశదేశానా ఆషాఢమాసానా మెరిసేటి ఓ మేఘమా వినిపిస్తాను.
ఇవాళ రాగం శివరంజని. ఈ శివరంజని పేరుతో నిర్మించిన ఒక సినిమా పేరు శివరంజని. దాంట్లో జయసుధ, మోహన్ బాబు నటించారు ముఖ్యంగా. సో దాంట్లో మళ్ళీ డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు రాసినటువంటి శివరంజని రాగంలో కూర్చినటువంటి అభినవతారవో నాభిమానతారవో అభినవతారవో అభినయ రసమయ కాంతిధారవో మంజుల మధుకర సింజాల సుమసర సింజని శివరంజని అని వినిపిస్తాను మీకు.
చాలాసార్లు ఈ పాట ఇలాగ సీరియస్ సందర్భాలకే వాడినా కానీ ఇళయరాజా గారు ఒక పెద్ద ప్రయోగం చేశారు. అది మాస్ సాంగ్ ఎగ్దమ్. ఇది కూడా మరి చిరంజీవి శ్రీదేవి మీద చిత్రీకరించినటువంటి అబ్బని తీయని దెబ్బ ఎంత కమ్మగా ఉంది రోయబ్బా వినిపిస్తాను. శివరంజని రాగంలో కొన్ని పాటల్ని మీ ముందు తీసుకొద్దామని ప్రయత్నం చేశాను. మీ అందరి కామెంట్స్ కోసం ఎదురు చూస్తాను. ఫర్దర్ ఇంప్రూవ్మెంట్స్ తోటి ఇంకో కొత్త రాగంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సో అంతవరకు keep enjoying music and keep blessing me. Thank you. Good day.